నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా లోకేశ్వరంలోని అమెరికిడ్స్ స్కూల్లో రెండవ తరగతి చదువుతున్న ఓ చిన్నారిని ప్రిన్సిపల్ చితకబాదినట్లు హాత్గాం గ్రామానికి చెందిన సాయన్న ఆరోపించారు. తన కూతురు శృతిక శుక్రవారం క్లాస్ రూంలో తోటి విద్యార్థితో చిన్నగా గొడవపడిందని, అది చూసి కోపోద్రిక్తురాలైన ప్రిన్సిపల్ దివ్య చిన్నారిని విచక్షణారహితంగా కొట్టిందని వాపోయారు. దీంతో బాలికకు తీవ్ర గాయాలయ్యాయని, ఆమెపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రిన్సిపల్ సార్ ఉన్నా ప్రిన్సిపల్ సార్ ఉన్నాడా? Principal sir.
Sir ఇప్పుడు మీడియాకు అలౌన్స్ ఇస్తలేదు ఎందుకు సార్? మేడం స్కూల్లో
అది మనకు తెలియదు.
ఆ?
ఫుటేజ్ కావాలంటే మీరు అడగండి.
ఆహా సార్, ఇప్పుడు మేము కూడా తోడు ఆమె బయట కావాలి అది కావాలంటే కూడా మీకు అలౌన్స్ లేదని చెప్పేసి ర్యాష్గా మాట్లాడుతున్నాం.
అది స్కూల్లో మనం డిస్టర్బ్ చేయకుండా చూడొచ్చు. దాంట్లో ఏమి నిజంగానే ఏమైనా డిస్టర్బ్ ఉన్నదంటే వాళ్ళు అలో చేయకపోవచ్చు. కానీ మీరేంది మీ నిదానంగా మీ సార్తో మాట్లాడుతున్న ఇబ్బంది ఏమున్నది? మా అది పెద్ద రెస్ట్రిక్టెడ్ ఏరియా అయితే కాదు కదా. నాకు తెలిసి అట్లయితే పర్మిషన్ ఇస్తే ఏమవుతుంది? ఏం కాదు కదా. అవి మీరు పోలీస్ వాళ్ళు ఎవరో పోయిరు అంటే క్లాస్లో ఏమైనా డిస్టర్బ్ అయినా అవుతుందంటే అప్పుడు పిల్లలు డిస్టర్బ్ డిస్టర్బ్ అవుతుంది, లేకుంటే భయపడతారని అనేసుకుంటే అది ఒక అర్థం.
నా పేరు సాయినాథ్ అద్గం విలేజ్, మండల్ లోకేశ్వరం, డిస్టిక్ నిర్మల్. ఈ యొక్క మా లోకేశ్వరం మండల్లో అమీర్ కిడ్స్ స్కూల్లో మా పాప సెకండ్ క్లాస్ చదువుతుంది. ఈ పాప ఇంకొక పాపకి మా పాప జస్ట్ కొట్టి గాయం చేసింది. ఆ గాయం చేసిన దానికి ఆ యొక్క తన యొక్క యాజమాన్య ప్రిన్సిపల్ గారు తన ఆఫీస్ రూమ్కి తీసుకెళ్లి ఆమెకు విచిత్ర రహితంగా కొట్టింది. అసలు ఇంత విచిత్ర కొట్టిందంటే ఈపులు అసలు చూడరాకుండా నడరాకుండా ఇలా అయిపోయింది. ఇంతలా మరీ డ్యామేజ్ చేసింది. ఇంతలా ఇది నిన్న నిన్న ఈ టైంలో జరిగిన విషయం ఇది. ఇప్పటి నుంచి అసలు ఇంకా ఏమని అంటే మేము కొడతాం, ఎందుకు కొట్టాము, కొట్టాల్సిన హక్కు మాకు ఉంది, ఏ రాజ్యాంగంలో లేదు మేము కొట్టాలని చెప్పేసి అని చెప్పేసి మా కూడా అంటుంది. ఇలా కొట్టింది ఎందుకు మేడం అని చెప్పేసి ఇవాళ మార్నింగ్ తీసుకొచ్చి మేము బస్ ఆపినాం. మార్నింగ్ బస్ ఆపితే కూడా ఏమొచ్చింది అంటే బస్ ఆపినందుకు వచ్చారు మేడం వాళ్ళు, కానీ సార్ వచ్చారు, మరి వేడేం వచ్చారు, కానీ మరి పాపకి ఏమైంది మరి సరే ఓకే నాన్న అని చెప్పేసి కూడా మాట్లాడలేదు. ఉంచే ఉంటే ఉంచండి, లేకుంటే మీరు కూడా తీసిచ్చి తీసు తీసుకపోండి, మా స్కూల్లో అయితే అవసరం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు మేడం గారు. వాళ్ళు ఇవాళ నిన్న ఏదైతే పుట్టి ఆమె ఈ మా స్టూడెంట్ మా పిల్లకి ఎప్పుడైతే కొట్టిందో ఆ ఫుటేజ్ కూడా మాకు కావాలని చెప్పేసి ఎస్ఐ గారి ద్వారా కూడా మేము ఇప్పుడు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫుటేజ్లో చూసిన తర్వాతనే మీరు ఏమన్నా మేము ఏమన్నా అబద్ధం ఉంటే ఆ ఫుటేజ్ కావాలని చెప్పేసి మేము కూడా ఖచ్చితంగా ఎస్ఐ గారికి ఇప్పుడు మరి అలాగే ఎంఈఓ గారికి కూడా వినతి పత్రం ఇస్తున్నాము, అలాగే ఎంఆర్ఓ కూడా ఇచ్చినాము. ఈ యొక్క ఖచ్చితంగా ఈ న్యాయం చేయాలని చెప్పి చెప్తున్నాము. ఇలాంటి చిన్న పిల్లల్ని చూడకుండా కూడా మేము ఏదో స్కూల్కు మంచి విద్య బుద్ధులు నేర్పి పంపిస్తారని చెప్తే మేము స్కూల్ అని చెప్పి పంపించినా కానీ ఇలా బర్రెల కొట్టమని చెప్పేసి పంపించలేదు. మరీ విపరీతంగా ఎడ్ల కొట్టినట్టు కొట్టేసి మరి ఇంతలా ఆమెకు ఇంత డ్యామేజ్ చేసేసింది. ఆమె ఇప్పుడు నిద్రపోకుండా అసలు తిండి కూడా తింటలేదు, ఇంత వణుకుతుంది, భయపడుతుంది. ఇట్లా ఇట్లా మేడం ఇట్లా మమ్మల్ని చూస్తే భయపడుతుంది. నైట్ మోషన్స్ అసలు నిద్ర లేదు. బయట నుంచి టీ షర్ట్ వేసుకుందామని కూడా పెయిన్ అవుతుంది, అంతైతే బాధపడుతుంది. ఈ యొక్క మేము ఫిర్యాదు స్థానిక పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. కూడా ఇంతకుముందు అయినా ఈ ఫిర్యాదు కాకపోతే ఆ మేడం స్టిక్ స్టిక్ అని అంటుంటారు. ఓకే స్టిక్ ఉంటే ఓకే, స్టడీ పరంగా ఉండని ప్రేమ పరంగా ఉండని, కానీ మరీ ఇంత స్టిక్ తరంగా చేసి ఇలా దెబ్బలు పెట్టేసి ఇలా ఉండకుండా ఉంటే ఎవరు పేరెంట్స్ పంపిస్తారు? మాకైతే ఇంతలా వేడుపు వస్తుందంటే ఆ పాపను చూస్తే వాళ్ళ పిల్లని కొడితే వాళ్ళకు కూడా ఇలాంటి బాధ ఏర్పడుతుంది. వాళ్ళ పిల్లని కొట్టింది కాబట్టి ఓకే, వాళ్ళ పిల్లలు ఓకే, కానీ మీరు కూడా మేడం గారు ఉన్నారు, నిధులు నిర్వహిస్తున్నారు, మీరు ఇంతలా కొట్టిన తర్వాత మీకు పిల్లలకి తేడా ఏముందని చెప్పేసి మేము స్థానిక పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కేసు కూడా ఫైల్ చేశారు సార్ గారు. అలాగే ఈ యొక్క మా పాపకి ఇంత మంచి ఇంతలా డ్యామేజ్ చేసింది కాబట్టి, ఇంతలా నొప్పి పెట్టింది కాబట్టి పాఠశాల మీద ఖచ్చితంగా రియాక్షన్ తీసుకొని వాళ్ళ యాజమాన్యం పైన కానీ స్కూల్ పైన కానీ ఖచ్చితంగా రిమాండ్ తీసుకోవాలని, కండిషన్ తీసుకోవాలని చెప్పేసి ఎంఈఓ గారిని మరియు ఎస్ఐ గారిని కూడా ఫిర్యాదు చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు రిమాండ్కి పంపాలి, ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి సార్ స్కూల్ పైన, ఆ మేడం గారి పైన కూడా దివ్య మేడం అని చెప్పేసి ఇంతలా కొట్టిందంటే పాపకు మీరే చూడు చూస్తున్నారు ఆల్రెడీ అని చెప్పేసి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
నేను అమెరికా పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలది, అక్కడ కృతిక అనే అమ్మాయి రెండో తరగతి ఆదిగం పిల్ల, చిన్న పిల్లలు గొడవ పెట్టుకుంటే ఆ మేడం వచ్చి బాగా పాప మొత్తం వీపంతా వాచిపోయింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి నాకు అప్లికేషన్ ఇచ్చారు. తర్వాత వాళ్ళు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళారట. డిఓ గారు మీటింగ్లో ఉన్నారు. ఆ మీటింగ్ అయిన తర్వాత డిఓ గారితో విషయం మాట్లాడి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే నేను ఎంక్వైరీ చేసి నేను పంపిస్తాను. చర్యలు మాత్రం తప్పకుండా తీసుకుంటాను చూస్తాను.
సార్, ఇంతకు ముందు కూడా స్కూల్ పైన
అవును, ఇప్పుడు కూడా ఒకసారి నా నోటీస్కి వచ్చింది, వార్డెన్ పిల్లకి ఇట్లనే కొడితే ఏదో మొత్తానికి అయితే కొడితే నా దగ్గరికి వస్తే దాన్ని కూడా అట్లా చేయకండి, మంచి పిల్లలు చిన్న పిల్లలని నచ్చజెప్పి పంపించేసాను. నచ్చజెప్పి మళ్ళీ మీటింగ్ ఇప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు మేము మాట్లాడతాను
ఇప్పుడు మాట్లాడినా సార్ మేడంతోని? ఏం చర్యలు తీసుకుంటారు సార్?
తప్పకుండా. ఇప్పుడు డిఓ సార్తో నేను మాట్లాడతాను, మీటింగ్లో ఉన్నారు సార్. మాట్లాడిన తర్వాత ఎంక్వైరీ చేయమంటారా ఏం చేయమంటారా, ఎంక్వైరీ రిపోర్ట్ కంపల్సరీ రాసి పంపించేస్తాను. యాక్షన్ మాత్రం ఉండేటట్టు తప్పు. చిన్నపిల్లలు కొట్టుకుంటే పెద్దలు కొట్టడం తప్పే కదా. చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి ఏం తేడా ఉంటుంది మరి అట్లయితే?
సార్, ఆమె అయితే మేము ఇట్లనే కొడతాము, ఇట్లనే ఇది చేస్తాము, ఇష్టం ఉంటే ఉండండి, లేదంటే టీసీ ఇచ్చి పంపిస్తానని చెప్పేసి అంటున్నారట.
అట్లా కరెక్ట్ కాదు కదా. అసలు తరగతిలో టీచర్ ఉంటే ఇట్లాంటి గొడవలే జరిగాయి కదా. అసలు నిజంగా చెప్పాలంటే అట్లా ఉండకూడదు. తరగతిలో ఎప్పుడు టీచర్ ఉండాలి. టీచర్ లేనప్పుడు పిల్లలు గొడవ పెట్టుకున్నారు, సరే ఏదో జరిగింది జరిగింది, వాళ్ళన కానీ తల్లిదండ్రులు పిలిపించి మాట్లాడాలి అంతే తప్పక నేను స్వయంగా ఆమె కొట్టుడు అయితే కరెక్ట్ కాదు.
చాలా బాధాకరంగా ఉంది. జరగద్దు ఈ సంగతి. టీచర్ కొడితే ఎట్లా పిల్లలు కదా, పిల్లలు పిల్లలు కొట్టుకుంటారు, చిన్న విషయం. చిన్న పిల్లలు వాళ్ళకి తెలియదు. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా కొడితే ఎట్లా ఉంటుంది? బాగుండదు.